PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మే పదమూడవ తేదీ నిర్వహించే పోలింగ్ కార్యాచరణపై శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి మరియు డి.ఎస్.పి ఉమా మహేశ్వర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయని, వీరికి రెండు వందల తొంభై మూడు పోలింగ్.
నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాను. రేపు మనకి మీకు అందరికీ తెలిసిందే, ఈరోజు ఐదు గంటలకంతా కూడా అన్ని రాజకీయ పార్టీలు, తర్వాత ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే పోలింగ్ ప్రచారం అనేది ఐదు గంటలకు ముగిసిపోయింది. రేపు ఎల్లుండి సైలెన్స్ డేస్ అంటారు. ఈ రెండు రోజుల్లో ఎటువంటి ప్రచారాలు ఏవి కూడా చేయడానికి వీలు లేదు. దానికి కోసము అందరి పొలిటికల్ పార్టీస్ అందరినీ కూడా పిలిపించి మూడు గంటలకు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేటివన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు పత్రికా మిత్రులకి అందరికీ తెలియజేయడం ఏంటంటే, మనకు మొత్తము రెండు వందల తొంభై మూడు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో రెండు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయి. రెండు వందల తొంభై మూడు పోలింగ్ బూత్లకు గాను రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ కూడా మనకు లాస్ట్ మంత్ అంటే పదహైదో తారీఖు వరకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా చేర్చడం జరిగింది. అందరూ కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీని బట్టి మనం ఓటు అందరికీ కూడా చేర్చడం జరిగింది. మాకైతే ఓట్ల గురించి ఎటువంటి కంప్లైంట్స్ రాలేదు. మా ఓటు రాలేదని కానీ లేదని కానీ మా కంప్లైంట్స్ అయితే రాలేదు. ముఖ్యంగా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా పదహైదో తారీఖు వరకు అప్లికేషన్స్ తీసుకొని అందరినీ కూడా జాయిన్ చేయడం జరిగింది. సో టోటల్గా ఓటర్ మాది ఫైనల్ లిస్టు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు మంది మనకు ఓటర్లుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో చేర్చబడింది అనమాట. ఇవన్నీ కూడా రెండు వందల తొంభై మూడు బూతులందు ఉన్నాయి మొత్తం కూడా. దీంట్లో గాను ఎనభై బూతులు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అంటే సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్స్. దాంట్లో గాను పోలీసులు పోలీసు వైపు నుంచి చెప్తారు మీకు అక్కడ ఎంత బందోబస్తు ఉంది, ఇవన్నీ కూడా మీకు డిఎస్పీ గారు వివరణిస్తారు. దానికి ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టడం జరిగింది. ప్రతి బూత్లో కూడా వెబ్ కాస్టింగ్ ఉంటుంది. అంటే వెబ్ కాస్టింగ్ అంటే ఇక్కడ మనకు ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీస్ ఆఫీసులోను, అలాగే కలెక్టర్ గారి కార్యాలయంలో డియూ ఆఫీసులో, అలాగే సిఇఓ కార్యాలయంలో కూడా వెబ్ కాస్టింగ్ ప్రతి బూత్లో జరిగే వెబ్ కాస్టింగ్ అంటే ఇన్సైడ్ కెమెరా ఉంటుంది, ఇన్సైడ్ ఒక కెమెరా ఉంటుంది, అవుట్ సైడ్ ఒక కెమెరా ఉంటుంది, రెండు కెమెరాలు ఉంటాయి. ఈ రెండు కెమెరాలు కంటిన్యూస్గా ఇప్పుడు కూడా పనిచేస్తుంటాయి. అప్ టు మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా కంటిన్యూస్గా చూస్తూనే ఉంటారు. ఈ వీవింగ్ అనేది ఇక్కడ చూడొచ్చు, కలెక్టర్ ఆఫీస్లో చూడొచ్చు, అలాగే సిఇఓ ఆఫీస్లో కూడా చూడొచ్చు అనమాట. ప్లస్ ఇదంతా కూడా సేవ్డ్ రికార్డ్, మొత్తం కూడా అది సేవ్ అయిపోతుంటూ వస్తుంది అనమాట. సో దీన్ని వెబ్ కాస్టింగ్ అంటాము. మన ప్రతి నియోజ ప్రతి బూతుల్లో ఉన్నంటే సుమారుగా నలభై నూట నలభై ఐదు బూతుల్లో వెబ్ కాస్టింగ్ పూర్తిగా పెడుతున్నాము. అంటే రెండు కెమెరాలు పనిచేస్తాయి అనమాట. అలాగే మిగతా నూట నలభై ఎనిమిదిలో వీడియోగ్రాఫింగ్ కంటిన్యూస్గా వీడియోగ్రాఫింగ్ ఉంటుంది అనమాట. కాబట్టి అలాగే ఎనభై మొత్తం ఎనభై ఒక్క మంది మైక్రో అబ్జర్వర్స్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా పనిచేస్తారు. సో ఓటర్స్ వేయడానికి కానీ వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. అంటే వాళ్ళకి వాటర్ ఇవ్వడం కూడా, వాళ్ళు వాళ్ళ ప్రవర్తన కావచ్చు, అన్ని కూడా సక్రమంగా ఉండాలి. ఎటువంటి కూడా పోలింగ్ ఓట్లు వేసే వాళ్ళకి ఎవరికి కూడా అంతరాయం అంతరాయం కల్పించకుండా వాళ్ళు ఏ ఇబ్బంది పెట్టకుండా చేయాలనేది మా ఉద్దేశము. కాబట్టి మేము సెక్యూరిటీ మెజర్స్ కింద ఇంత వన్ ఫార్టీ ఫైవ్ వాట్ల వెబ్ కాస్టింగ్ కూడా పెడుతున్నారు. అంటే అక్కడ ఎవరు ఏం తప్పు చేస్తున్నారు అన్ని కూడా మనకు తెలిసిపోతాయి అనమాట. మనకు ఆ పదమూడో తారీఖు ఐదు ఐదు గంటల యాభై నిమిషాలకి మాక్ పోల్ అనేది ఒకటి ఉంటుంది. మాక్ పోల్లో అందరూ ఏజెంట్లు ఖచ్చితంగా ఉండాలి. అంటే పోలింగ్ మనకి ఇక్కడ ఉన్న క్యాండిడేట్లందరికీ కూడా మూడు గంటలకు మేము పిలిచి చెప్పడం ఏంటంటే, వాళ్ళు ఎవరైతే బూత్ ఏజెంట్లు ఉంటారో వాళ్ళను రేపు సాయంత్రమే పోలింగ్ ఆఫీసర్ దగ్గరికి పోయి బూత్ ఏజెంట్లుగా నమోదు చేసుకొని పొద్దున్నే పొద్దున్నే ఐదున్నరకంతా వస్తే మాక్ పోల్ జరుగుతుంది. మాక్ పోల్ అంటే మీకు అందరికీ తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా ఏజెంట్లు హాజరు కావాలి. ఒకవేళ ఏజెంట్లు హాజరు కాకపోతే ఆరున్నర ఆ టైంలో ఖచ్చితంగా వీడియోగ్రాఫ్ చేసి మాక్ పోల్ కండక్ట్ చేసిన తర్వాత ఏడు గంటలకు ఒరిజినల్ పోల్ స్టార్ట్ అవుతుంది. పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒరిజినల్ పోల్ ఉంటుంది. అది మనకు timings seven to evening six P M వరకు కూడా ఉంటుంది. సో ఆ సిక్స్ పిఎంకి అయిపోతుందంటే సిక్స్ పిఎంకి కూడా ఎవరైనా జనాలంతా ఓటర్స్ వచ్చి ఉంటే ఆ రోజు అక్కడ ఎంతమంది ఉంటే కనుక వాళ్ళందరినీ లైన్లో నిలబడి నిలబెట్టి మనం ఎంతమంది ఉండారు లెక్క వేసుకొని వాళ్ళందరికీ కూడా ఓటర్ మనం చిన్న స్లిప్స్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఆరు తర్వాత వచ్చి ఆరు గంటల వరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా లైన్లో నిలబెట్టి అక్కడ క్లోజ్ చేసి ఆ లైన్ ఎండ్ చేస్తాం. అంటే అందరికీ కూడా స్లిప్స్ ఇచ్చి లాస్ట్ ఒకటి వచ్చే వరకు చూసుకొని ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఓటు వేసి పంపిస్తాం. మనకు మోడల్ పోలింగ్ స్టేషన్స్ అని, యూత్ పోలింగ్ స్టేషన్స్ అని, ఉమెన్ పోలింగ్ స్టేషన్స్ అని కూడా మనము కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం మన నియోజకవర్గంలో పెడుతున్నాము. అంటే అక్కడ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. యూత్ పోలింగ్ స్టేషన్స్ అంటే అక్కడ ఉన్న వచ్చిన స్టాఫ్ అంతా కూడా యూత్ అంటే యంగ్స్టర్స్ ఎంప్లాయీస్ ఉంటారు. నెక్స్ట్ పింక్ పోలింగ్ స్టేషన్స్ అంటే అక్కడికి వచ్చిన ఎంప్లాయీస్ అందరూ కూడా లేడీస్ ఉంటారు, అంతా ఉమెన్ ఎంప్లాయీస్ ఉంటారు అనమాట. మోడల్ పోలీస్ స్టేషన్ అంటే కొంచెం డిఫరెంట్ గా అక్కడ చైర్లు వేయడం అయితేనేమి, వాళ్ళకు కాసేపు కూర్చోవడానికి రిలాక్స్ అవ్వడానికి అయితేనేమి, పేపర్స్ చదువుకోవడానికి అని కొత్తగా మోడల్ కొత్తగా క్రియేట్ చేస్తున్నారు. అవి కూడా మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. మనము అందరికీ కూడా ఓటర్ స్లిప్స్ ఇవ్వడం జరిగింది. ఒక రెండు రెండు వందల మూడు రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు మందికి ఓటర్ స్లిప్స్ చేర్ చేర్చలేకపోయాం. ఎందుకు కారణం అంటే వాళ్ళలో చనిపోయిన వారు, అలాగే యాబ్సెంట్ అంటే వీళ్ళు మూడు నాలుగు సార్లు తిరిగినా లేని వారు, అలాగే షిఫ్ట్ ఎవరైనా వెళ్ళిన వాళ్ళు మాత్రం రెండు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏఎస్డి లిస్టులో చేర్చడం జరిగింది. అంటే వీళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు రెండు ప్రూఫ్లు చూపించి వాళ్ళు ఓటు వేయొచ్చు, దానికి ఏం సమస్య ఏం లేదు. దాన్ని ఏఎస్డి లిస్ట్ అంటాము. ఆ లిస్టు ప్రకారం ఆ లిస్టు మన మన నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల ముప్పై నాలుగుగా ఉంది, నెంబర్ ఉంది మన దగ్గర.
వంద మీటర్లు దాటి లోపలికి రావాలి. సో రెండు వందల మీటర్ల తర్వాత ఎవరైనా వాళ్ళు చిన్నపాటి క్యాన్వాసింగ్ చేసుకున్నా కూడా అది మరి మా ప్రజల్ని మభ్యపెట్టేటట్టుగా, ఓటర్లను మభ్యపెట్టేటట్టు క్యాన్వాసింగ్ అక్కడ కూర్చొని వాళ్ళు ఒక చిన్న టెంట్ కూడా వేసుకొని వాళ్ళకి ఎవరైనా ఓటర్లకు తెలియనటివి హెల్ప్ చేసేటట్టు ఉండాలి తప్పితే అది క్యాన్వాసింగ్ మోడ్ లో ఉండకూడదు. అది రెండు వందల మీటర్ల తర్వాత మాత్రమే అనమాట. ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ అని ఒకటి పెట్టుకుంటారు. ఓటర్స్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇవ్వడము, అలాగే లోపల పోలింగ్ బూత్ లో ఉన్న పోలింగ్ పర్సనల్స్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనేది కూడా అందిస్తారు వాళ్ళు. మన పత్రికా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే సెల్ ఫోన్స్ ఖచ్చితంగా వాళ్ళు తీసుకురాకపోవడం మంచిది అనుకుంటాం. ఎందుకంటే మేము సెల్ ఫోన్ డిపాజిట్ పాయింట్స్ పెట్టలేకపోతున్నాము. కొన్ని చోట్ల బిఎల్ఓస్ తీసుకుంటారు తప్పితే కానీ ఇది మాత్రం సెల్ ఫోన్స్ లోపలికి ఎవరికి అలౌ లేదు. ఒక పోలింగ్ ఆఫీసర్స్ లో ఒక పీఓకి మాత్రమే ఉంటాడు, అది కూడా సైలెంట్ లో పెట్టుకుంటారు తప్పితే ఏజెంట్లు కావచ్చు, క్యాండిడేట్లు కావచ్చు, ఓటర్ వేసే వాళ్ళకి కావచ్చు, ఎవరికి కూడా పోలింగ్ బూత్ లేకి సెల్ ఫోన్ అలౌ లేదు. జరుగుతుంది. రేపు పొద్దున్నే మన పోలింగ్ పార్టీస్ అందరూ కూడా పొద్దున్నే తొమ్మిది గంటలకంతా చేరుతారు. అక్కడి నుంచి ఈవీఎంస్ తీసుకొని వాళ్ళకి పోలింగ్ మెటీరియల్ తీసుకొని డిస్పాచ్ సెంటర్ నుంచి వాళ్ళ వారి పోలింగ్ స్టేషన్స్ కి మధ్యాహ్నం లోపు సాయంత్రం ఆరు లోపు చేరిపోతారు ఖచ్చితంగా. తర్వాత రిటర్న్ కూడా మనకు ఓటు వేసిన పోలింగ్ పోల్డ్ ఈవీఎంస్ అన్ని కూడా అది మళ్ళీ స్కిట్ కాలేజీలోకి వచ్చి చేరి ఇంటర్న్ ఇక్కడి నుంచి మనకి మన కౌంటింగ్ సెంటర్ అయిన పద్మావతి ఇంజనీరింగ్ కాలేజ్ తిరుపతిలోకి ఎస్ మహిళా యూనివర్సిటీలోకి చేరుతాయండి. ఇది ఇన్ఫర్మేషన్ మనం పొలిటికల్ పార్టీస్కి ఇచ్చాము, మీకు కూడా ఇస్తున్నాం.
ఆర్ఓ సార్ చెప్పిన విధంగానే మనకు total two ninety three polling stations, eighty out of.